ఏపీలో అమరావతి రాజధానికి hero T D P M L A Nandamuri Balakrishna good news చెప్పారు. ఐదేళ్లుగా మూలపడిన అమరావతి రాజధాని పనుల్ని తిరిగి ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతున్న వేళ తన వంతుగా ఏం చేస్తారో ఆయన చెప్పారు. ఇవాళ హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిలో ఆంకాలజీ యూనిట్ ప్రారంభించిన బాలయ్య తన మనసులో మాట చెప్పేశారు. అమరావతి రాజధానిలో గత గతంలో స్థలాలు కేటాయించిన సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందాల్ని పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. అప్పట్లో వారితో చేసుకున్న ఒప్పందాల గడువు ముగిసిపోవడం, ఇందులో చాలామంది వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవడంతో తిరిగి వారిని తీసుకొచ్చేందుకు అధికారుల స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తాను చైర్మన్గా ఉన్న బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి బ్రాంచ్ను అమరావతిలో పెట్టేందుకు గతంలో బాలయ్య అంగీకరించారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం గతంలో స్థలాలు కేటాయించిన సంస్థలతో సంప్రదింపులు జరిపి వారితో తిరిగి ఆయా సంస్థలు పెట్టించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా బాలయ్యను కూడా సంప్రదించి ఆయన సారథ్యంలో నడుస్తున్న హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి బ్రాంచ్ను అమరావతిలో పెట్టేలా ఒప్పించారు. దీంతో ఎనిమిది నెలల్లో అమరావతిలో ఈ ఆసుపత్రి బ్రాంచ్ ఏర్పాటు చేస్తానని బాలయ్య ఇవాళ హైదరాబాద్లో ప్రకటించారు. ఇది అందుబాటులోకి వస్తే రాష్ట్రంలో క్యాన్సర్ రోగులకు, ముఖ్యంగా పేదలకు చౌకగా వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి. తలసేమియా బాధితులకు సహాయం అందించేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యూఫోరియా ప్రేమ పేరుతో ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ విజయవాడలో నిర్వహించిన మ్యూజిక్ కాన్సర్ట్ కార్యక్రమంలో ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ను N T R trust managing trustee Nara Bhuvaneswari గారు సాదరంగా స్వాగతించారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన యూఫోరియా మ్యూజికల్ నైట్ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. నారా భువనేశ్వరి అంటే తనకు అపారమైన గౌరవం ఉందన్నారు. కష్టాలు ఒడిదుడుకుల్లోనూ చెక్కు చెదరకుండా బలమైన సంకల్పంతో ఉన్న ఆమెను దగ్గర నుంచి చూశానని అన్నారు. అలాంటి వ్యక్తి ఎన్టీఆర్ ట్రస్ట్ నేతృత్వంలో తలసేమియా బాధితుల కోసం కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. బాలకృష్ణ ఎప్పుడూ కలిసినా బాలయ్య అని పిలుపు అంటానని అంటారు, కానీ తనకు సార్ అనే పిలవాలనిపిస్తుందని పవన్ చెప్పారు. ఎవరినీ లెక్క చేయని వ్యక్తిత్వం ఆయనదన్నారు. తాను అనుకున్నది బలంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి అని అన్నారు. ఎన్ని తరాలు వచ్చినా ప్రేక్షకులు ఆకర్ ఆకర్షించే నటన బాలకృష్ణ సొంతమని కొనియాడారు. సినిమాల్లోనూ కాదు, సేవల్లోనూ ముందుంటారన్నారు. ఇవన్నీ గుర్తించే ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఆయన్ను పద్మభూషణ్తో గుర్తించిందని పవన్ కళ్యాణ్ చెప్పారు. ప్రచార హంగామా లేకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవ చేసుకుంటూ వెళ్తోందని పవన్ తెలిపారు. ఎన్టీఆర్ మన మధ్య లేకపోయినా ట్రస్ట్ ద్వారా మన గుండెల్లో ఉన్నారన్నారు. ఆయన అమరజీవి అని అన్నారు. ఒక మంచి పని ప్రారంభించడం, దాన్ని కోసం సాగి దాన్ని కొనసాగించడం చాలా కష్టమని అన్నారు. అలాంటిది ఇరవై ఎనిమిది ఏళ్లుగా ఎన్టీఆర్ ట్రస్ట్ కొనసాగించడం, ఇప్పుడు తలసేమియా బాధితుల కోసం ఈవెంట్ ఏర్పాటు చేయడం గొప్ప విషయమని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు.
తన దగ్గరకు వచ్చే బాధితులకు సాయం చేయమని కోరుతూ సీఎం చంద్రబాబు కార్యాలయానికి లేఖ రాస్తే వారు స్పందించే తీరు అద్భుతంగా ఉంటుందన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ను ఎన్నో ఏళ్లుగా చంద్రబాబు కాపాడుకుంటూ వచ్చారన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ సభ్యులందరికీ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభినందనలు తెలియజేశారు. తామంతా ఎన్టీఆర్ ట్రస్ట్ కోసం తమ వంతు సాయం చేస్తామని పవన్ చెప్పారు. తాను కూడా తలసేమియా బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్కు యాభై లక్షలు విరాళం ఇస్తున్నట్లు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. యూఫోరియాకు తాను టికెట్ కొనకుండా వచ్చానని, ఇది తనకు గిల్టీగా అనిపించిందన్నారు. అందుకే యాభై లక్షలు విరాళం అందిస్తున్నట్లు చెప్పారు.